Hi friends, welcome to our channel. Manohari నేను వదలను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అమర్ చెప్తూ ఉంటాడు, మనోహరి, అరుంధతి మనని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఇక అరుణి నువ్వు మర్చిపోవాలి అని చెప్తూ ఉంటాడు. లేదమర్, అరు నాకు చేసింది ఏది కూడా నేను మర్చిపోలేను, ఎప్పటికీ మర్చిపోను అని చెప్తూ ఉంటుంది. కానీ మనసులో ఇలా అనుకుంటుంది, అరు నిన్ను ఎప్పటికీ మర్చిపోనే, నీ వల్లే నా జీవితం ఇలా అయిపోయింది, ఒంటరిగా మిగిలిపోయాను. అమర్, నీ కళ్ళల్లో అరు అన్న పేరు వినగానే ఎంత బాధపడుతున్నావో, ఎంత ప్రేమించావో ఆ ప్రేమ నీ కళ్ళల్లో కనిపిస్తోంది. అదే ప్రేమ నాకు దక్కేదాకా నిన్ను ఆ అరుని నేను వదిలిపెట్టను. నా జీవితం ఇలా తారుమారైపోవటానికి కారణం అయిన దాన్ని నేను ఎలా మర్చిపోతాను, ఎప్పటికీ మర్చిపోను. నిన్ను సొంతం చేసుకునేదాకా నేను వదలను అమర్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సారీ అమర్, ఎమోషనల్గా ఏదేదో పిచ్చి పిచ్చిగా వాగేశాను, సారీ అని చెప్తూ ఉంటుంది. ఇక అమర్ అలా సైలెంట్గా మౌనంగా వెళ్ళిపోతూ ఉండగా, బా అమర్ నీతో మాట్లాడాలి అని చెప్పి మనోహరి పిలుస్తూ ఉంటుంది. ఏంటి చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అంటే ఇలా చెప్పొచ్చో లేదో తెలియదు, ఆ రణవీర్ని ఇంటికి రానివ్వద్దు, తనలో మనల్ని కలుపుకొని తప్పు చేస్తున్నామేమో అనిపిస్తోంది అమర్. పిల్లల్ని ఎవరికి పడితే వాళ్ళని అలా దగ్గర చేయడం కరెక్ట్ కాదనిపిస్తోంది. ఎందుకో అతన్ని చూస్తున్నప్పుడల్లా ఆ రోజు పార్టీలో షూట్ చేసిన సీనే గుర్తుకు వస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, పిల్లలకి ప్రమాదమేమో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు మనోహరి, పిల్లలు వెళ్ళటం ప్రమాదం అనిపిస్తే నేనే ఊరుకుంటానా, వెళ్ళనివ్వను కదా. తను బాధపడుతున్నాడు, భార్య దూరమైతే ఎంత బాధ ఉంటుందో నాకంటే ఎవరికీ తెలియదు. తనది కోపం, ఒక్కసారి తనకి తన భార్య దొరికింది అంటే ఈ ఊరు నుంచే వెళ్ళిపోతాడు, ఇక మనకి ఎప్పటికీ కనపడడు అని చెప్తూ ఉంటాడు. సరే అమర్, నీ ఇష్టం అని అంటుంది. ఇక అమర్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక మను చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చ, అమర్ తోటి అస్సలు పని అయ్యేలాగా లేదు, ఆ రణవీర్ని నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ బాగి, అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్లని పడుకోబెడుతూ ఉంటుంది. వాళ్ళకి స్టోరీ చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు నిద్రపోతారు. దుప్పటిని కప్పి అలాగా పిల్లల్ని చూసి బాగి మురిసిపోతూ ఉంటుంది. బుక్ని అక్కడ పక్కన పెట్టేసి గుడ్ నైట్ పిల్లలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా అంజు తన మెడలో నుంచి తీసిన గొలుసుని అక్కడ టేబుల్ పైన పెడుతుంది. అది బాగి తీసి చూస్తూ ఉంటుంది. అమర్ గిఫ్ట్గా ఇచ్చిన చైన్ని. ఇక ఆ చైన్ని తీసుకొని బయటికి వెళ్తుంది. ఇక ఒక్కసారిగా అలా వెనక్కి తిరిగేటప్పటికి బాగీకి అమర్ ఎదురవుతాడు. అమర్ని అలా దగ్గరగా నుంచొని చూస్తూ ఉంటుంది. అమర్ కూడా బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు. మీరెప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు బుక్ క్లోజ్ చేసినప్పుడే వచ్చాను అని చెప్తూ ఉంటాడు అమర్. అవునా అని చెప్పి అడుగుతూ ఉంటుంది బాగి. అంటే పొద్దున జరిగిన దానికి పిల్లలు ఏమైనా భయపడ్డారా అని అడుగుతూ ఉంటాడు అమర్. లేదు, మీరుండగా మాకెందుకు భయం అని చెప్తూ ఉంటుంది బాగి. ఇక బయటికి వెళ్ళిపోతారు ఇద్దరు. డోర్ క్లోజ్ చేస్తుంది బాగి. ఇక అమర్ అలా మౌనంగా వెళ్ళిపోతూ ఉండగా ఏమండి ఆగండి అని బాగి పిలుస్తూ ఉంటుంది. అంజు ఈ చైన్ని అక్కడ పెట్టేసింది అని చెప్పి అమర్కి ఇస్తూ ఉండగా లోకర్లో పెట్టేయ్ అని చెప్పి అమర్ చెప్తాడు. ఆగండి, మీతో ఇంకా మాట్లాడటం పూర్తి కాలేదు. మీకు మనుషులంటే ఎందుకు అంత దూరం వెళ్ళిపోతారు, మీకు మనుషులంటే నచ్చదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది బాగి. నువ్వు అసలు మ్యాటర్ చెప్పకుండా మిగతా సోదంతా చెబుతావు అని అమర్ అనటంతో చెప్తానండి, అంటే ఈ చైన్ అంజుకి ఎందుకు ఇచ్చారు, ఈ చైన్ అంజుకి ఎక్కడిది అంటే మిగతా వాళ్ళకి ఇవ్వలేదు, అంజుకి మాత్రమే ఎందుకు ఉంది ఈ చైన్, అది ఇక్కడ దుర్గామాత ఉంది, కోల్కతాలో ఎక్కువ ఈ దేవుణ్ణి పూజిస్తారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అమర్కి ఏం చెప్పాలో అర్థం కాదు, మౌనంగా ఉండిపోతాడు. చెప్పండి, మీరు మొన్న అనాథాశ్రమానికి కూడా తీసుకువెళ్ళారు, అక్కడ కూడా ఏదోలా ఉన్నారు, సడన్గా తీసుకువెళ్ళారు, మీరు ఎందుకు నా దగ్గర ఏదో దాస్తున్నారనిపిస్తోంది, చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. మిస్సమ్మ, నీకు అవన్నీ తర్వాత చెప్తాను, నువ్వు అనుకోనిది ఊహించనిది అడగలేనివి చాలానే ఉన్నాయి, అవన్నీ టైం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి అమర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాగి ఆలోచిస్తూ ఉంటుంది, ఏదో ఉంది, మీరు అన్నీ నాతో షేర్ చేసుకునే రోజు రావాలని కోరుకుంటున్నానండి అని అమర్ని చూసి బాగి అనుకుంటూ ఉంటుంది. గుప్తా అక్కడ లాన్లో నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. తన వేలికి ఉన్న అంగుళీకము చాలా టైట్గా అయిపోతుంది, తీద్దామనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది ఏంటి ఇంత టైట్గా ఉంది, బహుశా మనం ఇక్కడికి భూలోకానికి వచ్చాక కొంచెం లావైనట్టున్నాము అని చెప్పి ఉంగరాన్ని తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా గట్టిగా లాగటంతో అది కాస్త కిందకి వెళ్ళి పడుతుంది. ఇక అప్పుడే రాథోడ్ అక్కడికి వస్తాడు. ఆ ఉంగరాన్ని తీసుకొని చూస్తూ ఉంటాడు. ఇంకా గుప్తా భయపడుతూ ఉంటాడు. అయ్యో మానవ, ఆ అంగుళికము నాది అని చెప్పి ఇమ్మని అడుగుతూ ఉంటాడు. కానీ రాథోడ్ ఇవ్వడు. గుప్తాని అలా ఏడిపిస్తూ ఉంటాడు. ఇవ్వకుండా ఈ అంగుళికాన్ని పట్టుకొని ఆడుతున్నావా, నీకెక్కడిది ఈ అంగుళికం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు రాథోడ్ ఇకప్పుడు గుప్తా చెప్తూ ఉంటాడు, ఇది మా తాతల ముత్తాతల నాటిది, ఇది నాది అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇమ్మని. కానీ రాథోడ్ ఇవ్వడు. పని చేస్తానని చెప్పి నువ్వు ఇక్కడ కూర్చొని ఇలాగ ఆటలాడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అంగుళికాన్ని పట్టుకొని రాథోడ్, ఏ ఈ అంగుళికం అంత గొప్పదా ఏంటి, ఏమనుకుంటే అది జరిగిపోతుందా, నేనిప్పుడు పైకెళ్ళాలి, గాల్లో తేలాలి అని చెప్పి అంటాడు. ఇక ఒక్కసారిగా రాథోడ్ అలా గాల్లో పైకెగిరి అలా నుంచొని ఉంటాడు. ఇక అప్పుడు రాథోడికి ఆ విషయం అర్థం కాదు. గుప్తా ఆశ్చర్యపోతాడు. ఈ మానవుడు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. ఇక రాథోడైతే పైనుంచి గుప్తాని పిలుస్తూ, ఏంటి అక్కడే ఉన్నావు, రా పైకి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఒక్కసారి నువ్వు కిందకి వంగి చూడు అని చెప్పి గుప్తా అనటంతో రాథోడ్ అలా కిందకి వంగి చూసి భయపడిపోతూ ఉంటాడు. అటు ఇటు ఊగిపోతూ ఉంటాడు. ఆ అంగుళీకముతో చెప్పు కిందకి రావాలని చెప్పి, అప్పుడు కిందకి వచ్చేస్తావు అని చెప్పటంతో ఇక రాథోడ్ అంగుళీకమా, నేను కిందకి వెళ్ళిపోవాలి అని భయపడుతూ చెప్తాడు. ఒక్కసారిగా డబేల్మని కింద పడిపోతాడు రాథోడ్. నడుం కాస్త విరుగుతుంది. నా అంగుళీకం ఎక్కడా అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. రాథోడ్ కింద పడిపోతాడు. ఇక అక్కడ దూరంగా వెళ్ళి పడుతుంది. ఆ అంగుళీకాన్ని వెళ్ళి తెచ్చుకునే లోపు రాథోడ్ గుప్తాని పట్టుకొని లాగుతూ ఉంటాడు. నన్ను కింద పడిపోతే పైకి లేపకుండా ఉంగరం కోసం వెళ్తావా, ముందు నన్ను లేపు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంతలో ఆ అంగుళీకం అక్కడ అరువుకి దొరుకుతుంది. అరువు అంగుళీకంని తీసుకొని ఇక అలా చూస్తూ ఉంటుంది. ఎవరికైతే దొరకకూడదు అనుకున్నానో వాళ్ళకే దొరికింది అని చెప్పి గుప్తా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అరు వచ్చి గుప్తాకి సాయం చేస్తూ ఉంటుంది. అంగుళీకాన్ని తీసుకోండి గుప్తా గారు, మాయమైపోండి, లేకపోతే రాథోడు వదలడు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు ధూమ్ తాత అని అంటాడు. అంగుళీకాన్ని తీసుకొని ఒక్కసారిగా అక్కడి నుంచి గుప్తా అరు మాయమైపోతారు. రాథోడ్ భ్రమపడుతూ ఉంటాడు. ఇదేంటి, ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు, ఇదంతా నా భ్రమ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అరు గుప్తా నవ్వుకుంటూ ఉంటారు. ఇక గుప్తా అడుగుతూ ఉంటాడు, అవును బాలిక, నువ్వు ఈ అంగుళీకం దొరికింది కదా, నువ్వు ఎందుకు తీసుకోలేదు? ఆ రోజు తీసేసుకున్నావు కదా, ఈరోజు నీకు అవసరం ఉన్నా సరే ఎందుకు తీసుకోలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
ఆ రోజంటే అవసరం కాబట్టి ఆ ఉంగరాన్ని దొంగిలించాను గుప్తా గారు. కానీ ఇప్పుడు నేనెందుకు దొంగిలిస్తాను? మీ పైన నాకు చాలా నమ్మకం ఎక్కువ. మీరు నా అన్న, నేను ఎప్పటికీ అలా చేయను అని చెప్తూ ఉంటుంది. నీ ప్రాణ స్నేహితురాలు నమ్మించి మోసం చేసింది, అయినా నమ్ముతున్నావా బాలిక అందరినీ అని అడుగుతూ ఉంటాడు. నేను అందరినీ నమ్ముతాను, నేను చేసే పని నేను చేస్తాను, ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు అని చెప్తూ ఉంటుంది. ఇక గుప్తాని అరుణి చూసి చాలా పొంగిపోతూ ఉంటాడు. నీ నమ్మకాన్ని మరోసారి వమ్ము చెయ్యబోతున్నాను బాలిక అని మనసులో అనుకుని బాధపడుతూ ఉంటాడు.